హాయ్ ఫ్రెండ్స్, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎంత భయంకరంగా తయారవుతుందో చెప్పడానికి లేటెస్ట్గా లీక్ అయినటువంటి ఒక రిపోర్ట్ స్పష్టంగా చెప్తోంది. కర్ణాటకలో జరిగినటువంటి కులగణనలో రకరకాల నెంబర్స్ మొత్తానికి ప్రొజెక్ట్ చేస్తూ కర్ణాటక కాంగ్రెస్ పార్టీ ఓవరాల్గా ఎనభై ఐదు శాతం రిజర్వేషన్స్ ఇవ్వాలి అని చెప్పి డిసైడ్ అయినట్టుగా అర్థమవుతోంది. ముస్లిమ్స్కు నాలుగు శాతం నుంచి ఎనిమిది శాతానికి రిజర్వేషన్ పెంచాలి అని, అలాగే రకరకాల కులాలను వెనుకబడిన కులాలుగా గుర్తిస్తూ, లేదు ఆల్రెడీ వెనుకబడిన కులాలుగా గుర్తించిన వాళ్లలో వాళ్ళ సంఖ్య పెరిగింది కాబట్టి రిజర్వేషన్ శాతం కూడా పెంచుతాము అని, ఓవరాల్గా ఎనభై ఐదు శాతం దాకా రిజర్వేషన్స్తో ఉద్యోగాలు, రిజర్వేషన్స్తో ఎడ్యుకేషన్లో సీట్స్ ఇవ్వాలి అని చెప్పి ప్లాన్ చేస్తోంది కర్ణాటకలో అధికార కాంగ్రెస్ పార్టీ. అంటే దాని అర్థం ఏంటండి, వంద మందిలో ఎనభై ఐదు శాతం మంది రిజర్వేషన్స్ ద్వారా ఉద్యోగాలు పొందుతారు, ఎనభై ఐదు శాతం మంది తమ ప్రతిభ ఆధారంగా కాకుండా ఈ రిజర్వేషన్స్ ఆధారంగా కాలేజెస్లో సీట్లు పొందుతారు. మిగతా పదిహేను శాతం మంది మాత్రమే తమ ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు లేకపోతే కాలేజీలో సీట్లు పొందుతారు. ఇంత భయంకరంగా కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఒక బ్యాక్గ్రౌండ్ సిద్ధం చేసి పెట్టుకుంది. నెక్స్ట్ భవిష్యత్తులో వీళ్ళు అది ఇంప్లిమెంట్ చేయబోతూ ఉన్నారు అని వాళ్ళ రిపోర్ట్ అనేది లీక్ అయ్యింది. ఇప్పటికీ కర్ణాటకలో మీరు చూస్తే వెనుకబడిన కులాల యొక్క రిజర్వేషన్ దాదాపు థర్టీ వన్ పర్సెంట్ ఉంది. అంటే B C reservations thirty one point five to thirty two అనుకోండి ఓవరాల్గా. ఆ థర్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను ఫిఫ్టీ వన్ పర్సెంట్కి పెంచాలి ఓబీసీల రిజర్వేషన్ను అని చెప్పి ప్లాన్ చేసింది. అంటే ప్రభుత్వ ఉద్యోగాలలో, విద్యా సంస్థలలో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. అలాగే ఎస్సీల రిజర్వేషన్ పదిహేడు శాతంగా ఉంటుంది, ఎస్టీల రిజర్వేషను ఏడు శాతం అలాగే ఉంటుంది. ముస్లిమ్స్ రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ పెంచాలి అని చెప్పి ప్లాన్ చేస్తోంది. ఇట్లా రకరకాలుగా చాలా తెలివితేటలతో కర్ణాటక కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తోంది. నిజానికి ఈ కులగణన ఇదంతా కూడా రెండు వేల పదిహేనులో సీఎంగా ఉన్న సిద్ధరామయ్య చేయించినటువంటి కులగణన సర్వే అన్నమాట. ఆయన అధికారంలో ఉన్న టైములో రెండు వేల పద్దెనిమిది నాటికే సర్వే పూర్తయ్యింది. B C commission chairman Jayaprakash Hegde నేతృత్వంలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ప్రభుత్వానికి ఆ నివేదికను అప్పగించారు. ఆ నివేదికలో రిజర్వేషన్ల శాతాన్ని పెంచబోతూ ఉన్నటువంటి అంశాన్ని స్పష్టంగా పొందుపరిచినట్టు లీక్ అయినటువంటి నివేదిక ద్వారా సమాచారం అందుతోంది. ఇక ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, కర్ణాటకలో ఏం జరగబోతోంది అంటే థర్టీ టూ పర్సెంట్ ఉన్నటువంటి ఓబీసీ రిజర్వేషన్ను ఫిఫ్టీ వన్ పర్సెంట్కు పెంచడము, ముస్లిమ్స్ ఇది ఫోర్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్కు పెంచడము, అలాగే ఈడబ్ల్యూఎస్ అని చెప్పి ఉంటుంది, ఆర్థికంగా బలహీన వర్గాలు అని చెప్పి ఆల్రెడీ ఉన్నదే అది E W S below poverty line survey కేంద్ర ప్రభుత్వం చేయించింది. సో దాని ప్రకారం టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ వాళ్లకు, ఇట్లా ఓవరాల్గా చూస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా రిజర్వేషన్స్ వెళ్తాయండి. సుప్రీంకోర్టు ఏమో కట్ ఆఫ్ ఫిఫ్టీ పర్సెంట్ అనే చెప్పింది, వీళ్ళేమో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా రిజర్వేషన్స్తో ఉద్యోగాలు అలాగే విద్యా సంస్థలలో సీట్లు ఇవ్వాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. అన్నట్టు ఈ సర్వేలో రకరకాల నెంబర్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. లింగాయతులు కర్ణాటక జనాభాలో eleven point zero nine percent ఉన్నారు అని, అంటే అరవై ఆరు లక్షల మంది లింగాయతులు ఉన్నారు అని, అలాగే ఒక్కలిగలు అరవై ఒకటి లక్షల మంది ఉన్నారు అని, అంటే ten point three one percent ఉన్నారు అని. ఇక ఈ రెండు వర్గాలకు త్రీ ఏ త్రీ బి కింద పెట్టి ఎయిట్ పర్సెంట్ లింగాయత్స్కు, సెవెన్ పర్సెంట్ ఒక్కలిగా కమ్యూనిటీకి రిజర్వేషన్స్లో పెట్టడము, ఇటువంటి రకరకాలుగా ప్లాన్ చేసిందనమాట కర్ణాటక కాంగ్రెస్ పార్టీ. అయితే భారతీయ జనతా పార్టీ ఈ సర్వేను అశాస్త్రీయమైనదిగా అభివర్ణించింది. కర్ణాటక కాంగ్రెస్ రాష్ట్ర ప్రయోజనాల గురించి కాకుండా కులాన్ని ఉపయోగించుకొని ఎలక్షన్స్లో ఓట్లు దండుకోవాలి అని చెప్పి మాత్రమే ప్లాన్ చేస్తుంది అని భారతీయ జనతా పార్టీ కర్ణాటకలో ఈ సర్వేను, లీక్ అయినటువంటి ఈ నివేదికను విమర్శించింది. వీరశైవ లింగాయతులు కూడా అండి ఈ సర్వే మీద చాలా చాలా సీరియస్ అవుతూ ఉన్నారు. వీరశైవ లింగాయతుల ఆ కమ్యూనిటీకి సంబంధించిన లీడర్స్ వాళ్ళందరూ కూడా చాలా స్ట్రాంగ్గా ఈ సర్వేని ఆపోజ్ చేస్తూ ఉన్నారు. ఇంకా వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళు, మేధావులు వీళ్ళందరూ కూడా ఈ సర్వేను ఉద్దేశించి విమర్శలు చేస్తూ ఉన్నారు. ఒకసారి మీరు లాజికల్గా ఆలోచించండి. ఒక వెయ్యి టీచర్ జాబ్స్ ఉన్నాయి అని గవర్నమెంట్ నోటిఫికేషన్ వేసింది అనుకోండి, డిఎస్సి నిర్వహిస్తారు కదా. ఆ వెయ్యిలో ఫస్ట్ ఫస్టే eighty five percent jobs reservations కింద పక్కన పెట్టేసేసి కేవలం నూట యాభై మందికి మాత్రమే ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు ఇస్తూ ఎనభై ఐదు శాతం మందికి రకరకాల రూపాలలో కుల, మత, ఈడబ్ల్యూఎస్ అన్ని కలిపి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్స్ లోపలికి తోసేస్తే, అంటే తమ ప్రతిభ ఆధారంగా నూట యాభై మంది మాత్రమే ఉద్యోగాలు సంపాదించగలుగుతారన్నమాట. మళ్ళీ ఇక్కడ ఆశ్చర్యం ఏంటో తెలుసా, ఆ నూట యాభై ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్లో ఉన్న ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఈ క్యాస్ట్లు, ఈడబ్ల్యూఎస్ ఈ వీళ్ళందరూ ఉంటారు కదా, మళ్ళీ వీళ్ళందరూ కూడా ఆ నూట యాభై లోపల పోటీ పడతారు. అంటే ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఒక ఇంజనీరింగ్ కాలేజీలో వంద సీట్లు ఉన్నాయనుకోండి, ఎనభై ఐదు శాతం సీట్లు రకరకాల క్యాస్టు, ఈ రిలీజియన్, ముస్లిం రిలీజియన్ అని అదని ఇదని మొత్తానికి ఎనభై ఐదు సీట్లు అలా ఇచ్చేసి కేవలం పదిహేను సీట్లు మాత్రమే ప్రతిభ ఆధారంగా ఇస్తే, మళ్ళీ ఆ పదిహేను సీట్లలో కూడా ఏడు మందో ఎనిమిది మందో ఆల్రెడీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లో ఉన్న వాళ్ళు పోటీపడి దాంట్లో వచ్చారనుకోండి, అంటే నిజంగా ఏడు శాతం మందో ఎనిమిది శాతం మందో నిజంగా ప్రతిభ ఆధారంగా డైరెక్ట్గా ఏ క్యాస్ట్ లింక్ లేకుండా డైరెక్ట్గా ఉద్యోగమో కాలేజీలో సీటో సంపాదించే పరిస్థితి, దారుణమైన పరిస్థితి కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ తెచ్చిపెడుతోంది. అసలు యాభై శాతం దాకా రిజర్వేషన్స్ ఉండడం అనేదే ఒక భయంకరమైన విషయం అంటే, మరోపక్క దీన్ని ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా తీసుకెళ్తోంది Karnataka Congress పార్టీ. దానికి పేరేం పెట్టారు? కులగణన. కులగణన, మేము కులగణన చేశాము, అందువల్ల ఫలానా కులాల జనాభా ఇంత పెరిగింది, ఫలానా కులం జనాభా ఇంత ఉంది, అందుకనే ఈ స్థాయిలో ఒక రేంజ్లో మేము రిజర్వేషన్ పర్సంటేజ్ పెంచుతున్నాము. ఇదన్నమాట వీళ్ళ ప్లాను. ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటక జనాభాలో షెడ్యూల్డ్ కులాలు ఎస్సీలు పద్దెనిమిది శాతం కంటే ఎక్కువ మంది, అలాగే ముస్లిమ్స్ దాదాపు పదమూడు శాతం మంది దాకా ఉన్నారు. సో అందుకని చెప్పి వీళ్లకు ముఖ్యంగా ముస్లిమ్స్కు ఫోర్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ పెంచుతాము. ఇట్లా రకరకాలండి. ఎంతసేపు కులాలు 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 కులాల చుట్టే తిప్పుతూ ఉన్నారు. కర్ణాటక అని కాదు, ఏ రాష్ట్రమైనా సరే కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంటే అక్కడ కులాల చుట్టూ తిప్పడం. ఎలక్షన్స్ ముందు మీరు గమనించారు కదా, last year Bharatiya Janata Party reservations రద్దు చేయాలనుకుంటోంది అని చెప్పి పచ్చి అబద్ధాలు మాట్లాడారు. అసలు వాళ్ళు ఎక్కడా ప్రకటించనటువంటిది మాట్లాడారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆయన కూడా మాట్లాడారు, రిజర్వేషన్స్ రద్దు చేసేస్తోంది భారతీయ జనతా పార్టీ వస్తే అని చెప్పి. పచ్చి అబద్ధాలండి. వీళ్ళేమో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఎక్కడ లేనటువంటిది మత రిజర్వేషన్స్ ఇవ్వాలి అని చెప్పి అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాయబడిన రాజ్యాంగంలో ఎక్కడా లేదు. ముస్లిమ్స్కు ఆల్రెడీ ఓబీసీల నుంచి కట్ చేసి కర్ణాటకలో ఫోర్ పర్సెంట్ ఆల్రెడీ ఉంటే ఆ ఫోర్ని ఎయిట్ పర్సెంట్ చేయబోతున్నారు నెక్స్ట్. అసలు రాజ్యాంగంలో ఎక్కడ రిలీజియస్ బేస్డ్ రిజర్వేషన్స్ లేనే లేవు. మళ్ళీ ఇప్పుడు ఈ బయటపడినటువంటి నివేదికలో ఉన్న పాయింట్ ఏంటంటే దళితుల్లో చాలామంది క్రైస్తవులుగా కన్వర్ట్ అయ్యి ఉన్నారు అన్నటువంటిది కూడా ఆ నివేదిక మాట్లాడుతోంది. మరి దళితులు క్రైస్తవులుగా కన్వర్ట్ అయ్యారనుకోండి, స్టిల్ దళితుల కింద ఎలా ఉంటారు అన్నటువంటి ప్రశ్న ఈ నివేదిక వేసుకుంటుందా? పోనీ ఆ ఆఫీసర్స్ ఏమన్నా వేసుంటారా? పోనీ కర్ణాటక సర్కార్ ఏమన్నా ఆన్సర్ ఇవ్వగలుగుతుందా? ఇవేమీ ఆన్సర్ ఇవ్వరు. మళ్ళీ విషయం ఏందయ్యా అంటే ఓవరాల్గా రిజర్వేషన్స్ పేరు మీద ఎలాగైనా సరే ఓట్లు దండుకునే కార్యక్రమం చేయడం. దీనివల్ల జరిగేది ఏంటి అనంటే భారతదేశంలో నిజంగా ప్రతిభ ఆధారంగా కష్టపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి ఎలాంటి ఫీలింగ్ వస్తుందంటే స్టూడెంట్స్కి కానీ ఉద్యోగాలలో కానీ, అరే ఈ దేశంలో సమానత్వం లేదు, న్యాయము అనే భావన లేదు, పారదర్శకంగా విధానాలు లేవు, నిజంగా సామాజిక న్యాయము లేదు, ప్రతిభకు గౌరవం లేదు, అరే నిజంగా పేదవాడికి రిజర్వేషన్ ఇస్తే బాగుంటుంది. పేదోడికి పెద్దోడికి ఒకే రకంగా క్యాస్ట్ బేస్ మీద రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ అయితే ఎలా? ఒక క్రీమీ లేయర్ అనేది తీసి పక్కన పెట్టాలి కదా. అంటే ప్రతిభను గౌరవించనటువంటి ఒక వ్యవస్థ ఉంది అనే భావన జనాల లోపల క్రమక్రమంగా పెరిగిపోతుందండి. అలాంటి సిచ్యువేషను విపరీతంగా పెరిగింది అనుకోండి, ఏం జరుగుతుందో ఆలోచించండి. అంటే ఈ దేశంలో మెరిట్ కంటే కేవలం క్యాస్ట్ సిస్టమ్ ఆధారంగానే అడ్మిషన్స్, జాబ్స్ రావడం అన్యాయంగా అనిపిస్తుందా లేదా? రిజర్వేషన్స్ వల్ల తమకు అన్యాయం జరుగుతోంది అని చెప్పి భావించే వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా క్రమక్రమంగా పెరుగుతుంది. మరోపక్క కాంగ్రెస్ పార్టీ ఏమో రిజర్వేషన్స్ ఇస్తున్నాము, పెంచుతున్నాము అని చెప్పి రకరకాలుగా ఓట్ల లెక్కన డివైడ్ చేసి, అంటే రకరకాల కులాల్ని తీసుకొచ్చి ఓబీసీలలో కలిపే ప్రయత్నం చేయడం, ఎస్సీ కులాలలో నూట ఎనిమిది కులాలను కలిపినట్టుగా మనకు అర్థమవుతోంది. అంటే ఏదో ఒక రకంగా ప్రతి కులాన్ని కూడా ఐదర్ ఎస్సీస్ లోపలికి కానీ ఓబీసీస్లోకి కానీ ఒక డిస్కషన్ అండ్ డిబేట్ డైలాగ్ లేకుండా మెల్లిగా యాడ్ చేసుకుంటూ వెళుతూ, మెల్లిగా మరోపక్క పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ పెంచుకుంటూ వెళుతూ దాన్ని ఓవరాల్గా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా తీసుకెళ్ళాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారంటే ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నారు, క్యాస్ట్ బేస్డ్ డేంజరస్ గేమ్ భారతదేశంలో అన్నది స్పష్టంగా మనకు అర్థమవుతోంది. రిజర్వేషన్స్ ఉండకూడదు అని చెప్పి మేము ఎప్పుడు మాట్లాడలేదండి. ఎప్పుడైనా మీరు చూడండి, రిజర్వేషన్స్ అసలు పీకి పారేయండి అని చెప్పి నేను మాట్లాడానేమో, లేదు. రిజర్వేషన్ ఉండాలి. ఎవరికి ఉండాలి? ఎక్కడో నల్లమల్ల అడవుల్లో కష్టపడుతూ ఎక్కడో చెంచులు ఉంటారు, పాపం అసలు ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి అంత అమాయకత్వంలో ఉంటారు. వాళ్ళని ఏం చేయాలి, ఎలా వాళ్ళు గెటాన్ అవ్వాలి ఈ ప్రపంచంలో ఆలోచించండి. ఎక్కడో భద్రాచలం అడవుల లోపల గుత్తికోయాసి ఉంటారు, వాళ్ళ పిల్లలు ఉంటారు. ఎలా గెటాన్ అవ్వాలండి వాళ్ళు ఈ ప్రపంచంలో, ఈ పోటీ ప్రపంచంలో? ఎస్, అలాంటి వాళ్లకు రిజర్వేషన్ కావాలి. ఉదాహరణ చెప్తూ ఉన్నాను. తాత క్లాస్ వన్ ఆఫీసర్ ఉంటాడు రిజర్వేషన్ ద్వారా, తండ్రి క్లాస్ వన్ ఆఫీసర్ ఏదో ఉంటాడు రిజర్వేషన్ ద్వారా, మళ్ళీ ఆ తాత యొక్క మనమడు ఈయన కూడా రిజర్వేషన్ పేరు మీద ఎక్కడో కాలేజీలో సీట్ సంపాదించే ప్రయత్నం చేయడము, ఉద్యోగం సంపాదించే ప్రయత్నం చేయడం. ఆలోచించండి. సేమ్ అండి, మా స్కూల్లో మా కాలేజీలో కూడా నేను చూసేవాడిని, సోకాళ్ళు పెద్ద కులానికి చెందిన వ్యక్తి అని పేరున్నటువంటి ఆ పిల్లలు పేదరికంలోనూ ఒక దిగువ మధ్య తరగతిలోనూ వాళ్ళు ఉండేవాళ్ళు. ఒక నోట్బుక్ కొనుక్కోవడానికి, ఒక చొక్కా కొనుక్కోవడానికి ఎంత కష్టపడేవాళ్ళో నేను గమనించేవాడిని. మరోపక్క చాలా పెద్ద పెద్ద లాయర్స్ అండి, పెద్ద పెద్ద క్రిమినల్ లాయర్స్ పిల్లలు, పెద్ద పెద్ద డాక్టర్స్ పిల్లలు మా స్కూల్లో చదువుతూ ఉంటే రిజర్వేషన్ పేరు మీద వాళ్లకు ప్రభుత్వం నుంచి బట్టలు వచ్చేవి, బుక్స్ వచ్చేవి, వాళ్లకు బ్యాగ్స్ వచ్చేవి, కొత్త కొత్త బ్యాగ్స్, అవన్నీ కూడా వీళ్ళు ఉపయోగించుకునేవాళ్ళు. ఒక పుస్తకం కొనుక్కోవడానికి ఒక సోకాళ్ళు పెద్ద కులానికి చెందినటువంటి పిల్లవాడు అని అనుకునేవాడు చాలా కష్టపడేవాడు ఒక నోట్బుక్ కొనడానికి, ఒక షర్టు కొనుక్కోవడానికి. అంటే ఇంత దారుణంగా ఈ వ్యవస్థ అనేది తయారయ్యిందండి. రిజర్వేషన్స్ వల్ల అన్యాయం జరుగుతోంది అని భావించే వాళ్ళ సంఖ్య మరింతగా పెరుగుతుంది. అది విషయం. ధన్యవాదాలు.